Hi friends, welcome back to my channel Mithinti Subrahmanyam. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకున్నా. నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేటప్పటికి మనం మా హోమ్ టౌన్ అయిన నర్సాపేటలో ఉన్న వినాయక విగ్రహాల తయారీ కేంద్రానికి అయితే వచ్చి ఉన్నాము అనమాట. సో మనకి ఆగస్ట్ 27వ తారీఖున వినాయక చవితి అయితే జరుపుకోబోతున్నాం కదా. సో ఈ పందిర్లు అనేవి ఏర్పాటు చేస్తూ ఉంటారు కదా వీధుల్లో వాటిలో. ఆ విగ్రహాలు అనేవి ఎలా ఉన్నాయి, ఎలా కడుతున్నారు, ఎంతవరకు వచ్చినాయి, ఏ సైజుల్లో ఉన్నాయి అనేవి మనం ఈ రోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం అనమాట. సో ఇవాళ వచ్చేటప్పటికి మనం శ్రీ మరకత లక్ష్మీ గణపతి కళా ఆర్ట్స్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. సో ఇది వచ్చేటప్పటికి మన నర్సాపేట వినుకొండ రోడ్లోని స్కై వ్యాలీ రిసార్ట్స్ పక్కనే అయితే ఉంటుంది. అసలు ఈ లోపల ఏమేమి ఉన్నాయి, విగ్రహాలు ఏమేమి ఉన్నాయి, ఎంత వెయిట్ లో ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకుందాం అనమాట. లోపల ఏమున్నాయి చూద్దాం రండి. ఇక్కడైతే చూడటానికి చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా 2-3 రోజుల్లో అన్ని రెడీ అవబోతున్నాయి అనమాట. మొత్తం మాక్సిమం అయితే కలర్స్ అన్ని వేశారు, కన్ను అనేవి ఇంకా ఏర్పాటు చేయాల్సి ఉంది. బొమ్మలు అయితే చాలా ఉన్నాయి. అసలు ఇక్కడ ఏమేమి బొమ్మలు ఉన్నాయి, ఎంత వరకు ఉన్నాయి, ఏ సైజుల్లో ఉన్నాయి, ప్రైస్లు ఎంతో మనం కనుక్కుందాం రండి. హాయ్ బ్రో, బాగున్నారా?
హాయ్, బాగున్నా.
మీ పేరు?
నా పేరు వెంకటేష్.
ఇక్కడ అసలు ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఏంటి, ఏ సైజులో ఉన్నాయి తెలుసుకుందామని వచ్చాము.
ఇక్కడ మనకి 4 అడుగుల నుంచి 14 అడుగుల దాకా ఉన్నాయి. మనకి ధూల్పేట మోడల్స్ అన్నీ ఉన్నాయి. 4 ఫీట్ నుంచి 5 feet, 6 feet, 7 feet, 8 feet, 9 feet, 10 feet, 11 feet. ఇదిగోండి, ఇది 12 ఫీట్. ఆల్రెడీ వర్క్ జరుగుతుంది మన దగ్గర. ఇంకో 2 days లో కంప్లీట్ అయిపోయింది.
ఓకే
మొత్తం 100% ఫినిష్ అయిపోయింది బొమ్మ. 12 ఫీట్. మనకి 14 ఫీట్, 13 ఫీట్ లో మంచి డిజైనర్ మోడల్స్ ఉన్నాయి, హైదరాబాద్ నుంచి తెచ్చినవి.
ఓకే, కొన్ని మోడల్స్ చూద్దామా?
మనకి ధూల్పేట నుంచి 14 అడుగుల నుంచి చూపిస్తా. ఫస్ట్ హైయెస్ట్ రాండి మోడల్ చూపిస్తాను.
ఓకే,
ఇక మన దగ్గర ఉన్న హైయెస్ట్ హైట్ ఇది 14 ఫీట్.
ఇటు ఇటు.
మొత్తం మన దగ్గర 14 ఫీట్ వచ్చేసి 8 బొమ్మలు ఉన్నాయి. చూడండి, ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు.
ఓకే,
మనం హైదరాబాద్ నుంచి ధూల్పేట నుంచి తెప్పించాం.
దీంట్లో స్పెషాలిటీ ఏంటి ఈ బొమ్మల్లో?
ఇది వచ్చేసి 13 ఫీట్ బొమ్మ. మనకి గరుడ మోడల్ ఇది.
ఓకే
మనకి ధూల్పేట మోడల్ డైరెక్ట్ అక్కడి నుంచి తీసుకొచ్చాము.
ఓకే
మనకి వర్క్ కానీ ఏ పెయింటింగ్ కానీ మొత్తం metallic paintings, normal water paintings కాదు ఇవి, అందరిలాగా కాదు. మన దగ్గర స్పెషల్ పెయింటింగ్స్ అన్ని. ఇది గరుడ మోడల్ 13 ఫీట్ వస్తుంది. మనకి ఆల్రెడీ కొన్ని బుక్ అయిపోయాయి, ఇంకా కొంచెం కొన్నే ఉన్నాయి.
ఓకే, ఇది ప్రైస్ రేంజ్ ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఇది మనం 55,000 చెప్తున్నామండి. మనకి వచ్చిన తర్వాత నచ్చితే మాట్లాడితే కొంచెం చూసి కొంచెం తగ్గించి ఇస్తాం.
ఓకే, ఇంకా తగ్గొచ్చు. ఓకే
అది ఇది వచ్చేసి 14 ఫీట్. ఇది వచ్చేసి రథం మోడల్,
ఇది మొత్తం రథం అనుకుంటా కదా? రథము, నందీశ్వరులు, అర్ధనారీశ్వరు, వెనకాల మొత్తం పీకాక్ బార్డరింగ్
నంది, అర్ధనారీశ్వరుడు మోడల్. మనకి బ్యాక్గ్రౌండ్ అంతా నెమలు వస్తుంది.
వచ్చింది.
అది మనకి ఇదే హైయెస్ట్ 14 ఫీట్.
బాగుంది.
అది మనకి మొత్తం వర్క్ అంతా మెటాలిక్ వర్క్.
చాలా బాగుంది ఇది. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది కరెక్ట్ గా. ఓకే, అచ్చం రథంలాగా.
అది వీటిల్లోనే కలర్స్ మొత్తం 8 పీసెస్ లిమిటెడ్.
ఓకే.
మనకి ఆల్రెడీ 3 పీసెస్ బుక్ అయిపోయాయి.
ఆహా, ఓకే.
ఇంకో ఉంది, జస్ట్ 5 పీసెస్ ఉన్నాయి అంతే వీటిల్లో.
ఓకే, ఈ ప్రైస్ రేంజ్ ఎంత?
ఇది మనం 80,000 చెప్తున్నాం.
ఓకే, ఫైనల్ ప్రైస్ ఓకే, ఈ పెద్ద వాటిలో అయితే ఇంక ఉన్నాయి అనమాట, రథమాను, గరుడ.
వచ్చిన తర్వాత ఇంక మాట్లాడడమే, ఫైనల్ ప్రైస్ ఫిక్స్ చేసుకొని మాట్లాడదాం. గరుడ 13 ఫీట్, రథం వచ్చేసి 14 ఫీట్ అంతే.
ఓకే. ఓకే.
రండి ఇంకా వేరే చూపిస్తా.
ఓకే,
ఇది వచ్చేసి 11 ఫీట్.
ఇది స్పెషల్ ఏంది?
బాలాపూర్ తెలుసు కదా మనకి, బాలాపూర్ మోడల్ అంటారు దీన్ని.
బాలాపూర్, హైదరాబాద్.
వినాయకుడు వచ్చేసి బాగా హెవీగా బొద్దుగా ఉంటాడు.
అక్కడ అన్ని మెటల్ వర్క్. అవును.
సేమ్ అదే మోడల్.
ఓకే,
మనకు ఒక సైడ్ వచ్చేసి మోడల్ వచ్చింది, కృష్ణుడు అను అటు బలరాముడు.
కృష్ణుడు వచ్చినట్టున్నారు కదా, బలరాముడా? ఓకే.
అదో ఇది 11 ఫీట్. మనకి ఇంకోటి వచ్చేసి ప్రముఖ వినాయకుడు 8.5 ఫీట్ హైట్ వస్తుంది, మూడు ముఖాలు. మనకి ఇదో డిఫరెంట్ మోడల్, 8.5 ఫీట్ ఉంటది ఇది.
అదే. అసలు మీ దగ్గర మామూలు స్టార్టింగ్ ప్రైస్ ఏంటి, ఎండింగ్ ప్రైస్ ఏమున్నాయి అసలు మీకు?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 3,000 నుంచి ఎండింగ్ హైయెస్ట్ వచ్చేసి 80,000 చెప్తున్నాం. అంటే అన్ని ఫిక్స్డ్ ప్రైజెస్ అయితే కాదు.
ఓకే.
మన దగ్గరికి వచ్చి మన బొమ్మ నచ్చి మా తీసుకుందాం అంటే మనం ఎంతైనా కొంచెం తగ్గించి మాట్లాడి ఇస్తాము.
ఓకే.
ఇది వచ్చేసి మనకి 9 ఫీట్ వస్తుంది, ప్లెయిన్ బొమ్మ.
ఓకే.
ప్లెయిన్ బొమ్మ వెనక సూర్యచక్ర మోడల్ ఇది.
ఓకే,
వినాయకుడు ఇది 9 ఫీట్ వస్తుంది.
అదే. ఇదేంది గరుడు మందుడుదా?
ఇందాక చూపించా కదా అదే గరుడ, స్నేక్ అన్ని మొత్తం దీంట్లో 4 యానిమల్స్ వస్తాయి.
ఓకే, ఇక్కడ స్నేక్ వచ్చింది.
ఎలక, గరుడ, స్నేక్, అటు వచ్చేసి ఏనుగు, ఏనుగు ఇటు అట్లా మొత్తం 6 హ్యాండ్స్ వస్తాయి.
స్నేక్, ఏనుగు వచ్చారు. 6 హ్యాండ్స్ ఉంది.
బ్యాక్గ్రౌండ్ కానీ ఏదైనా
అదేనా? ఓకే, ఇవి పెద్ద బొమ్మలు అనమాట.
మీకు రండి. ఇవి పెద్దవి ఇక్కడ ఇంకా ఉన్నాయి రండి.
ఓకే, ఇంకా చిన్నవి ఉన్నాయా? ఓకే, అది చూద్దాం పదండి.
ఇది వచ్చేసి 6 ఫీట్ హైట్. మనకి వినాయకుడు చిన్నగా వస్తాడు, బ్యాక్గ్రౌండ్ లో రాముడు అయోధ్య థీమ్ వస్తుంది. 6 ఫీట్ హైట్. ఇది ఒక మోడల్ 6 ఫీట్ లో.
ఓకే,
నెక్స్ట్ ఇది ఒకటి 6 ఫీట్ లో ఇంకొకటి,
ఇది గ్రానైట్ లాగా.
ఇది గ్రానైట్ టైప్, గ్రానైట్ మోడల్ వస్తుంది ఇది. ఇది కూడా 6 ఫీట్ సూర్య చక్ర వస్తుంది వెనక, ఓన్లీ ప్లెయిన్ వినాయకుడు.
ఓకే.
6 ఫీట్ లో ఇది ఒక మోడల్. ఇది వచ్చేసి 7 ఫీట్ వినాయకుడు, మనకి నార్మల్ మోడల్, కమలం వస్తుంది.
ఓకే.
కమలం మీద కూర్చొని ఉన్నారు.
కమలం మీద కూర్చున్న వినాయకుడు.
Okay.
Normal model 7 feet model ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది 11 ఫీట్. మనకి ఫుల్ బ్యాక్గ్రౌండ్ లో ఆర్చ్ వచ్చింది.
అదేలే.
బ్యాక్గ్రౌండ్ అదే దానికి లుక్. 11 ఫీట్ వినాయకుడు, పెద్దది.
ఓకే. పెద్ద ఆర్చ్.
నెక్స్ట్ వాటి తర్వాత ఇదే పెద్దది ఇక్కడ.
ఓకే. అదేలేండి.
రండి, ఇది ఇందాక చూపించాను కదా 11 ఫీట్, అక్కడ ఉన్నదే సేమ్.
అక్కడ ఉన్నది
ఇది ఒక కలర్స్ మోడల్, బలరామ కృష్ణ.
బాలకృష్ణ, బలరామకృష్ణులు.
నెక్స్ట్ ఇది వచ్చేసి 10 ఫీట్, మనకి 10 ఫీట్ వస్తది. విష్ణుమూర్తి అవతారంలో ఉన్న వినాయకుడు, అమ్మవారు వస్తది.
అదేలే.
పాము పడగలు దీనికి బ్యాక్గ్రౌండ్ లో హైలైట్ వస్తది.
ఓకే. పాము. ఓకే.
ఇది 10 ఫీట్ హైట్. ఇది ఉంది చూడండి, ఇది అందులోనే సేమ్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే. ఇందులో కూడా మోడల్స్.
10 మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది 10 ఫీట్ లో మళ్ళీ ఈ దండ థీమ్ తో వస్తుంది ఈ బొమ్మ.
ఆహా.
10 ఫీట్ హైట్,
దండ.
ప్రాపర్ వినాయకుడు, లావుగాను సింగిల్ గా వస్తది.
అదేలే. ఓకే. ఓన్లీ వినాయకుడు,
ఇది 10 ఫీట్ ఓన్లీ వినాయకుడు. ఇంకా దీని బ్యాక్గ్రౌండ్ లో కానీ సైడ్ కానీ ఏం రాదు.
ఏం లేదు. ఓకే.
ఇది 10 ఫీట్ లో వస్తది.
ఓకే.
ఓకే, ఇవన్నీ కలర్స్ చూడండి.
ఓకే.
4 ఫీట్ హైట్ వినాయకుడు, నెమలి వాహనంతో వస్తాడు.
ఓకే.
ఓకే, ఇందులో 10 కలర్స్ ఉన్నాయి మొత్తం.
ఇందులో మోడల్స్ కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి కదా.
10 నుంచి 15 కలర్స్ ఉన్నాయి చూడొచ్చు.
ఓకే. ఇది స్టార్టింగ్ ప్రైస్ రేంజా?
ఇది స్టార్టింగ్ ప్రైస్ 4000.
ఓకే. 4000 అండి.
ఇది 7 ఫీట్ వస్తుంది.
ఓకే.
ఇది ఒక మోడల్. దీంట్లో కూడా 10 కలర్స్ ఉన్నాయి. ఇందాక చూపించా కదా మీకు ఇది త్రిముఖం.
త్రిముఖం.
త్రిముఖంలో మళ్ళీ ఇవి కూడా 10 కలర్స్ ఉన్నాయి త్రిముఖంలో.
అదేలే.
ఇవి కూడా ఒక 3 దాకా బుక్ అయ్యాయి. ఇది విష్ణుమూర్తిలో ఇవన్నీ మోడల్స్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఉందండి, ఇంకా అంటే అయిపోయింది సగం, ఇంకా సగం దాకా 50% దాకా ఉంది.
స్టాక్ చాలా ఉన్నట్టుంది మీ దగ్గర. మీ ట్యాగ్ లేంది బుక్ అయిపోయినట్ట ట్యాగ్ వేసి.
ఈ అయిపోయింది, బుక్ అయిపోయినట్టు, బుక్ అయిపోయినట్టు. ఇది వచ్చేసి 9 ఫీట్
ఓకే. ఓకే.
సూర్య చక్ర మోడల్, ప్లెయిన్ వినాయకుడు, సూర్య చక్ర వస్తుంది వెనక చూడండి.
సూర్యచక్రం. ఓకే.
వీటిలో కూడా మన దగ్గర 10 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చి ఇది 12 ఫీట్. ఈ ఇక్కడ అక్కడ చూసారు కదా 13, 14, దాని తర్వాత ఇది హైయెస్ట్ ఆర్చ్ మోడల్.
అవును. ఓకే.
దీంట్లో కూడా 10 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఆల్రెడీ 4 బుక్ అయిపోయాయి, ఇంకా 6 ఉన్నాయి లిమిటెడ్, అంతే అయిపోతుంది.
ఓకే. ఈ డిజైన్, ఈ కలర్లన్నీ ఎవరు ఫిక్స్ చేస్తారండి అసలు మీరు?
అంటే మేము చేస్తాం, పెయింటర్ మా కింద ఉంటారు కదా వాళ్ళు కూడా చెప్తారు.
ఓకే. ఓకే. ఓకే.
అందరం కలిసి డిస్కస్ చేసి ఫస్ట్ తర్వాత ఫిక్స్ చేస్తాం కలర్స్.
ఫిక్స్ చేస్తారు. ఓకే.
ఇది 9 ఫీట్ లో గ్రానైట్ మోడల్ ఇది చూడండి.
అన్నిటికీ కళ్ళు కొంచెం వర్క్ ఉన్నట్టుంది కదా.
వర్క్ ఉంది, 2 days లో కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
ఇది అన్ని అయిపోయినాయి.
డేస్ లో మాక్సిమం ఐస్ ఒక్కటి ఉన్నాయి కొన్నిటికి, అంటే సగానికి అయిపోయాయి, ఇంకా సగానికి ఉన్నాయి.
ఇంకా ఐస్ ఒకటి అదేలేండి.
2 డేస్ లో మొత్తం కంప్లీట్ అయిపోయింది 100% మనకి.
అదే ఇది ఎన్ని ఫీట్ అండి?
ఇది వచ్చేసి 5 ఫీట్ వినాయకుడు అండి. 5 ఫీట్ లో మనకి 8 మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్యాక్గ్రౌండ్ లో ఆర్చ్ బాగా హెవీగా వస్తది.
ఓకే.
5 ఫీట్ మోడల్ ఇది. రండి ఇంకా చూపిస్తా. 5 ఫీట్ లో సింగిల్ వినాయకుడు, ఇది ప్లెయిన్ వినాయకుడు, ఇది ఒకటి 5 ఫీట్ లో.
ఓకే.
ఇంక ఇవన్నీ మోడల్స్ 5 ఫీట్ లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
మోడల్స్ 5 ఫీట్ లో మోడల్స్. ఓకే, ఒకటి పీకాక్ మీద ఉంది, ఒకటేమో ఆహా.
రథం పీకాక్ అది, ఇది రథం. ఇది వచ్చేసి నందీశ్వరుడు మోడల్ 5 ఫీట్ అనేది నందీశ్వరుడు.
ఓకే.
ఇవన్నీ 5 ఫీట్. మనకి ఇటు వచ్చేసి ఇది ఉంది, ఇది 9 ఫీట్ వినాయకుడు.
ఓకే.
9 ఫీట్ లో ఇది ఒక మోడల్ ఇందాక చూపించా కదా మీకు. అది కాకుండా ఇది ఇంకో డిఫరెంట్ మోడల్.
అవును.
బ్యాక్గ్రౌండ్ లో శివుడు వస్తారు, శివుడు, పాము, శంకు మోడల్ ఇది.
ఓకే. పైన పార్వతమ్మ, గంగమ్మ, శంకు అను పామ,
గంగమ్మ వర్క్ జరుగుతుంది. శంకు, పాము, శివుడు.
శివుడు.
9 ఫీట్ లో ఇది ఒక మోడల్ మన దగ్గర.
ఓకే. నెక్స్ట్ ఇది.
ఇది వచ్చేసి దత్తాత్రేయుడు వస్తాడు బ్యాక్గ్రౌండ్ లో, మనకి 9 ఫీట్ లో వస్తది.
ఓకే.
వర్క్ జరుగుతుంది, ఇంకా కంప్లీట్ అవ్వాల, 2 డేస్ లో కంప్లీట్ అయిపోయింది 100%.
ఓకే.
అదండి ఇప్పుడు మన దగ్గర ఉన్న స్టాక్ అంతా చూపించాను.
ఓకే.
మన దగ్గర ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, మనం వచ్చిన కస్టమర్ని బట్టి మనం చూసి మాట్లాడేసి మనం ఒక రేట్ ఫిక్స్ చేసి ఇస్తాము.
ఓకే. ఒక రేట్. ఓకే.
ఖచ్చితంగా డిస్కౌంట్ అనేది ఇస్తాము.
ఓకే. ఈ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఏమైనా ఇస్తారా డిస్కౌంట్?
అందులో మీ ఖచ్చితంగా ఈ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి కొంచెం అందరికంటే ఎక్స్ట్రానే డిస్కౌంట్ ఇస్తాం.
కొంచెం మాట్లాడు, అది మా ఫాలోవర్స్ కి కొంచెం డిస్కౌంట్ ఇస్తే బాగుంటుంది.
ఓకే, ఖచ్చితంగా ఇస్తాం.
Okay, right. Okay bro, thank you. మేము అడగంగానే చూపించినందుకు thank you.
Okay okay, thank you, thank you.
చాలా బాగున్నాయి బొమ్మలు అయితే. ఆ 14 లోపల అయితే ఇంకా చాలా బాగున్నాయి.
Okay, అవి అంతే హైలైట్ అవి.
అది మేము ఇప్పటివరకు చూడలేదు అవి. అంటే హైదరాబాద్ లో చూసాలే కానీ మన నర్సాపేటలో అయితే.
మనం అక్కడి నుంచే తీసుకొని వచ్చాం కావాలని. మనం అక్కడికి వెళ్ళి అచ్చులు తీసుకొచ్చి ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ చేసాం మనం.
ఓకే, ఇక్కడే తయారు చేశారు.
ఇక్కడే మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ కూడా.
ఓకే. ఓకే, ఒకసారి మీ అడ్రస్ కూడా చెప్పండి మళ్ళీ మీ ద్వారా.
మనది వినుకొండ రోడ్డు స్కై వ్యాలీ పక్కనే, స్కై వ్యాలీ రిసార్ట్ పక్కనే ఉంటది మంది.
రిసార్ట్ అది అటువైపు చూసింది. ఓకే.
ఇంకా ఎక్కడా చూడక్కర్లేదు, స్కై వ్యాలీ దగ్గరికి వస్తే కనపడిపోయింది మనకి సింపుల్ గా.
సో ఫ్రెండ్స్ చూసారు కదా మన శ్రీ లక్ష్మీ గణపతి కళా ఆర్ట్స్ వారి విగ్రహ అమ్మకాలు. ఓకే, మీరు చూడండి. ఒకవేళ వీడియోలో నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా వచ్చి చూడండి. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడికి వచ్చి రేట్ అనేది మాట్లాడుకోండి, మనకు ఖచ్చితంగా డిస్కౌంట్ అనేది ఉంది ఈ వీడియో చూసిన వాళ్ళకి. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేను చూడదలుచుకుంది. అందరికీ అడ్వాన్స్ గా వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you for watching. Will meet in the next video. This is Subrahmanyam signing off.